ఓకే ఓకే అంటే మీ- మీరు ఇప్పుడు సుమారు ఎంతమందికి నేర్పించారు?
యాక్చువల్లీ నేను విజయవాడ, హైదరాబాద్లో రేస్ కోర్సెస్లో ట్రైనింగ్ ఇస్తూ ఉంటాను. అండ్ ఇక్కడ వచ్చి ఎప్పుడు ఇవ్వలేదు, వాళ్ళకే ఇస్తూ ఉంటాను. వీళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు అని చెప్పి ఇక్కడ ఇచ్చాను. అండ్ హైదరాబాద్లో రాంచో టీ క్యాబులరీస్ ఉంది, అక్కడ వెటనరీయన్గా నేను వర్క్ చేస్తూ ఉన్నాను అక్కడ హార్సెస్కి. అండ్ అక్కడ monthly one or two times coaching ఇస్తూ ఉంటాను.
మీ Inspiration ఎవరు? అలాగే దీంట్లో మీరు అంటే అచీవ్ చేయాలనుకుంటేటువంటి అంటే ఫైనల్ గోల్ ఒకటి ఉంటుంది కదా ప్రతి వాళ్ళకి, ఇందులో ఇది చెయ్యాలనుకుంటున్నా, అలాంటిది ఏమైనా ఉందా దీంట్లో?
నేను ఆల్రెడీ హార్స్ రైడింగ్లో ఫైనల్ గోల్ అయితే రీచ్ అయిపోయాను. అండ్ ఇప్పుడు నేను టాప్లోనే ఉన్నాను నేషనల్స్లో.
ఉమ్, ఉమ్, ఓకే.
సో నా నా స్కోర్కి నా సెకండ్ స్కోర్కి అండ్ నా తర్వాత ఉన్న వాళ్ళకి సిక్స్ పాయింట్ డిఫరెన్స్ ఉంది. ఆల్మోస్ట్ నేను క్లియర్ చేసి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఫైవ్ ఇయర్స్లో నా స్కోర్ అయితే ఎవరు డ్రా దాటలేదు. సో నా ఏం ఏంటంటే కిడ్స్లో ఎవరినో ఒకరిని నేషనల్స్ తీసుకెళ్దామని షో జంపింగ్ అది నేర్పించి, నేను షో జంపింగ్లో నేషనల్స్ మెడల్ అంటే హార్స్ జంపింగ్ చేస్తూ ఉంటుంది అనమాట.
ఓకే ఉమ్,
జంపింగ్ చేస్తూ ఈ రెండు కమ్యూనికేట్ చేసుకుంటూ ఉన్నాయి, ఏంటి ఎంతసేపు ఉన్నారు కదలకుండా ఉన్నారు ఏంటి.
ఓకే. <laughs> అసలు ఇది మామూలుగా కదా, నువ్వు కూర్చుంటేనే భయం భయంగా ఉంది అసలు. ఇది పరిగెడితే అసలు దీన్ని ఎలా హ్యాండిల్ చేస్తారు అనేటటువంటిది నాకైతే అసలు తెలియట్లేదు.
Like, subscribe, press the bell icon.